Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియచేస్తూ ఉన్నాను. ఈ మంచి ఉదయకాలమును బట్టి మనం అందరము కూడా ప్రభువుని స్తుతిద్దాము. మత్తయి సువార్త 5వ అధ్యాయము 38 నుండి 48వ వచనం వరకు మనము ఆ మాటలు ధ్యానిస్తూ ఉన్నాం. నేను మార్నింగ్ కూడా అదే మాటలు ధ్యానం చేశాం మనము. కుడి చెంప మీద కొట్టిన వారి గురించి ఎడమ చెంప చూపించాలి అన్నట్లుగా ఈరోజు 44వ వచనంలో ఏముంది అంటే అక్కడ మీ శత్రువులను ప్రేమించండి అనే మాట మనం చూస్తున్నాం. మిమ్మల్ని ఎవరైతే హింసిస్తున్నారో వారి కొరకు ప్రార్థన చేయండి అని బైబిల్లో మాట ఉంది. చాలా మంది అంటారు క్రైస్తవులకి శత్రువులు ఉండరు అని అంటారు. నా అభిప్రాయం ఏమంటే క్రైస్తవులకి శత్రువులు ఉంటారు, అది నా సొంత అభిప్రాయం. మీ అభిప్రాయం ఒకలాగా ఉండొచ్చు. కనుక మరి ఎందుకు క్రైస్తవులకి శత్రువులు ఉంటారు అంటే మనమంటే అందరికీ ఇష్టం ఉండదు. కేవలం ముఖ్యంగా భక్తి విషయంలో మీ దేవుడు మిమ్మల్ని తినొద్దన్నాడా, మనం తినం కదా, ఆ విషయంలో మనల్ని శత్రువులుగా చూస్తారు. మరి కొన్ని కొన్ని కార్యక్రమాలకు మనం వెళ్ళకూడదు, ఆ విషయంలో కూడా మనం వాళ్ళకి శత్రువులు అయిపోతున్నాం. విగ్రహారాధన విషయంలో మనం శత్రువులు అయిపోతున్నాం వాళ్ళకి. కనుక మరి యేసుక్రీస్తుకే శత్రువులు ఉన్నారు కదా, యేసు ప్రభు వారు కూడా శత్రువులు ఉన్నారుగా. అపోస్తుడైన పౌలు గారు ఎంత మంచిగా జీవించినా శత్రువులు ఉన్నారు. యేసయ్యకే శత్రువులు ఉన్నప్పుడు పౌలు గారికి శత్రువులు ఉండడం లేక మనకు శత్రువులు ఉండడం ఆశ్చర్యం కాదు కదా. పరిశుద్ధులైన వాళ్ళు సమాజంలో చాలా మంది ఉన్నారు. చాలా చక్కటి ఆత్మీయత, ఎంత పొందికగా ఉంటారు అంటే ఒక్క మాట కూడా అనవసరంగా ఎవరిని మాట్లాడరు. వాళ్ళకు కూడా శత్రువులు ఉన్నారు. ప్రియ దేవుని బిడలారా, శత్రువులు అంటే ఎవరు? కుటుంబ సభ్యులలోనే శత్రువులు ఉంటారు, బయట కూడా శత్రువులు ఉంటారు. సహజంగా శత్రువులు అనగానే మనం ఏమనుకుంటాము అంటే బయట వాళ్ళు మాత్రమే అని అనుకుంటాం. అలాని కాదు. శత్రువులు అంటే ఈరోజు మనం న్యూస్లో గనక చూస్తే భర్త భార్యను చంపిన సంఘటనలు ఉన్నాయి. భర్త భార్యను, భార్య భర్తను. ఆ చంపడం కూడా సామాన్యంగా కాదు, చంపి ఫ్రిడ్జ్లో పెట్టడాలా, లేక నామరూపాలు లేకుండా బూడిద మిగిలేలాగా చేయటాలా. ఈ మధ్య అక్కడ విన్నాం, చంపి ఫ్రిడ్జ్లో పెట్టారట భర్త భార్యని, భార్య భర్తని, రకరకాలుగా. వీళ్ళని శత్రువులు అనాలా, మిత్రులు అనాలా వీళ్ళని? ఇది జరగలేదు అంటలేదు కదా. మరి బిడ్డలు తల్లిదండ్రులు చంపిన సందర్భాలు ఉన్నాయి. తల్లిదండ్రులు మాట వింటలేదని బిడ్డల్ని చంపిన సందర్భాలు ఉన్నాయి. అన్నదమ్ములు చంపుకున్న సందర్భాలు ఉన్నాయి. బావబామరుదులు చంపుకున్న సందర్భాలు ఉన్నాయి.
కనుక ఇవన్నీ చూస్తే వాళ్ళు బయట వాళ్ళు కాదుగా, వాళ్ళు ఇంట్లో వాళ్లేగా. కనుక ప్రియ దేవుని బిడలారా, ఇలాంటి కాలంలో బైబిల్లో మనకి అబ్రహాము లోతు ఉన్నారు. అబ్రహాము లోతు, అబ్రహాము పని వాళ్ళకి లోతు పని వాళ్ళకి గొడవ జరిగింది. అప్పుడు అబ్రహాము లోతు విడిపోయారు. ఆ సమయంలో వయసులో పెద్దోడు అబ్రహాం, కానీ ఎక్కడ ఇగోకి వెళ్లకుండా ఏ రోజైనా చిన్నోడే నా దగ్గరికి రావాలి అని అనుకోవాలి అబ్రహాం. రెండోది, అబ్రహాము నేను మాట్లాడకూడదు అని అనుకుంటే చాలా కారణాలు ఉన్నాయి. ఎందుకంటే అబ్రహామును బట్టే లోతున్నాడు, అబ్రహామును బట్టే లోతు దీవించబడ్డాడు. అబ్రహాము లేకపోతే లోతు లేడుగా. లోతు ఎవరో తెలుసు. అయినప్పటికీ కూడా అబ్రహాం అవేమీ మనసులో పెట్టుకోలేదు. తనను తాను తగ్గించుకొని శత్రువులాగా అయిపోయినప్పటికీ కూడా లోతును వెళ్ళి ప్రేమించాడు, వెళ్ళి ప్రార్థన చేశాడు, అతనుంటున్న ఏరియా కోసం ప్రార్థన చేశాడు. కేవలం లోతును బట్టి. ప్రియ దేవుని బిడ్డలారా, మీలో ఎవరైనా పెద్దవాళ్ళు గనక ఉంటే మీ తప్పేమీ లేదు అబ్రహాములాగా. కానీ ఈరోజు మాటలు లేవు చిన్నవారితో. వాళ్ళ ఇంట్లో వాళ్ళు అయి ఉండొచ్చు, వాళ్ళు బయట వాళ్ళు అయి ఉండొచ్చు, వాళ్ళు స్నేహితులు అయి ఉండొచ్చు. నా తప్పిదం ఏమీ లేనప్పుడు నేను ఎందుకు మాట్లాడాలి? వాడే వచ్చి మాట్లాడతాడు కదా నాతో. రెండోది, నన్ను బట్టి వాడు ఉన్నాడు ఈరోజు అని మీరు అనుకోవచ్చు పెద్దవారు. కానీ దైవికమైన ప్రేమ మీలో ఉంటే, వాక్యం గనక మీలో ఉన్నట్లయితే అబ్రహాము యొక్క అడుగు జాడలలో మీరు నడుస్తారు. అబ్రహాము అడుగు జాడలలో మీరు నడుస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, లోతుని వెళ్ళాడు, పరామర్శించాడు, ఆ ఏరియా కొరకు అతను ప్రార్థన చేయగలిగాడు. రెండోది, యోసేపు యొక్క అన్నలు. అన్నలు యోసేపుని నీడు లేని గుంటలో పడద్రోశారా, లేదా ఆ మిద్యానీయులకి వాళ్ళకి అమ్మేశారా? ఓ టైం వచ్చింది, యోసేపు అన్నలు కలిసిన పరిస్థితులలో యోసేపు వాళ్లే పలకరిస్తారులే, నాకేం పని, ఈరోజు నాకు ఎవరితో ఏ పని ఏ అవసరత లేదు, నేను ఒక మినిస్టర్ అనే స్థితిలో ఉన్నప్పటికీ కూడా అన్నలని ఆయనే పలకరించాడు. అన్నలు ఆందోళన చెందుతున్నారు. అప్పుడు అన్నాడు, నేను మినిస్టర్ అయ్యా, అయినా మీరు ఏం భయపడమాకండి, నేనేమి చేయను మిమ్మల్ని. ఈ కరువు దినాలలో మిమ్మల్ని మీ కుటుంబాన్ని నేను పోషిస్తాను. ఎంత దేవుని ప్రేమ కలిగిన వాడు యోసేపు.
ప్రియమైన దేవుని బిడ్డ, తన దగ్గరికి వచ్చిన వాళ్ళని వాడు పలకరించాలా నేను పలకరించాలా అనేది అక్కడ ప్రశ్న. నేనెందుకు పలకరించాలి చిన్నోడిని, పెద్దోళ్ళు వాళ్లే పలకరించాలి అని మనం అనుకుంటాం. పెద్దవాడైన అబ్రహాం ఒక టైంలో పలకరిస్తే ఇక్కడ చిన్నవాడైన యోసేపు పలకరించారు. కనుక ఈ రెండు దేని గుర్తు అంటే, పెద్దవాళ్ళు అబ్రహామును చూడాలి, చిన్నవారు యోసేపును చూడాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు సౌలు. ఈ దావీదు సౌలు మరి చంపడానికి ఎన్నోసార్లు సౌలు దావీదు మీద అటాక్ చేశాడు, ఎన్నోసార్లు తప్పించబడ్డాడు. అలాంటి పరిస్థితి దావీదుకు వచ్చింది సౌలుని చంపడానికి. చంపాడా? చంపలేదే. అవకాశాన్ని కూడా ఉపయోగించుకోలేదే. చిన్నవాడికి దేవుని జ్ఞానం ఉంది, చిన్నవాడైన దావీదుకి దైవ జ్ఞానం ఉంది, దేవుని అందరి భయభక్తులు కలిగిన వాడు. పెద్దవాడికి దేవుని వాక్యం లేదు, దేవుణ్ణి ఎరిగిన వాడే, చర్చికి వచ్చేవాడే, అవన్నీ నాకు అనవసరం, నేను మాట్లాడనంతే అని అనుకున్నాడు. కానీ దావీదు తగ్గించుకున్నందుకు దేవుడు విడిచిపెట్టాడా? ప్రెస్టేజీగా ఉండడానికి ఇష్టపడ్డాడు దావీదు? ఇగో చూపించాడా? దేవుడి దగ్గర ఎక్కడ చూపించలా. అందుకే దావీదును అంతకంతకు అంతకంతకు వర్ధిల్లెను. ప్రెస్టేజీ ఈగో ఉన్న సౌలు ఏమయ్యాడు? అంతకంతకు నేరసిల్లెను. ఈ రోజున మీరు దావీదా సౌలా ప్రెస్టేజీగా వాళ్లే మాట్లాడాలి అని అంటారా? లేదా దావీదులాగా వాళ్లే పలకరించడం ఏంటండి, నా తప్పిదం లేకపోయి నేను పలకరిస్తే ఏమోద్ది, అందులో నష్టమేం లేదుగా అన్నట్లుగా దావీదులాగా ఉంటారా? అలాగే అబీగైలు నాబాలు, వీళ్ళిద్దరు భార్య భర్తలు. నాబాలుకి నోడు తొందర ఎక్కువ. అయితే ఏదో అనేశాడు దావీదుని. దావీదు చంపడానికి బయలుదేరాడు నాబాలుని. బాగా డబ్బున్నోళ్ళు ఊర్లో వీళ్ళు. అయితే అబీగైలు భార్యకి తెలిసినప్పుడు, అయ్యో నా భర్తని చంపేస్తాడు అని వచ్చి దావీదు కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడుకుంది. నా భర్త కదా మాట్లాడింది, పోతే పోయాడు అనుకుంటే నా కుటుంబం రోడ్డును పడుతుంది. కనుక ఎంత జ్ఞానం కలిగిన స్త్రీనో అబీగైలు చూడండి. కనుక ఈ రోజున ఈ ప్రెస్టేజ్లకు వెళ్ళి తనే మాట్లాడాలి నాబాలే, లేదా నేను మాట్లాడాలి, ఇలాగున చాలా మంది తగ్గించుకోకపోవటం వల్ల కుటుంబాలు రోడ్డును పడుతున్నాయి. సరే, ఇద్దరు రోడ్డును పడితే పడ్డారు భార్య భర్తలు, ఎటూ కాకుండా పిల్లలు నాశనం అయిపోతున్నారు. ఈరోజు అబీగైలు ఆలోచన చేసింది, కనుక నేను మాట్లాడితే తప్పే ఉంది, డబ్బున్న ఆవిడ బాగా ఊళ్ళో పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి వాళ్ళకి, ఏమొద్ది, ఏమీ లేదు కదా, ఏమవుద్ది కదా, నా భర్త కోసం నేను ఒక అడుగు తగ్గించుకుంటే ఇబ్బంది ఏం లేదు కదా, నా కుటుంబం అలా నిలబడదు కదా. ఒక్కరోజు ఆవేశం తట్టుకోలేక భర్త ఒక నిర్ణయం తీసుకొని, భార్య ఒక నిర్ణయం తీసుకొని, ఈ రోజున పిల్లలు ఎటూ కాని వాళ్ళు కొన్ని చోట్ల అసలు వాళ్ళ పరిస్థితి దారుణమైన పరిస్థితులు చూస్తున్నాం. కనుక అబీగైలు లాగా ఈనాటి ఆడవాళ్ళు కొద్దిగా తగ్గించుకుంటే ఇబ్బంది ఏం లేదు, నీ కుటుంబాన్ని కట్టుకోగలుగుతావు. ఆవేశాలు కోపాలు ఆ శాశ్వత కాలం ఉండవు. ఏదో ఒక్కరోజు కోపము ఆవేశం వచ్చింది, ఒక్క నిమిషం నీ ఫ్యామిలీ కోసం ఆలోచిస్తే. అబీగైలు అదే చేసింది. నా భర్త ఏదో ద్రాక్షరసం త్రాగి మాట్లాడినట్లున్నాడు, ఈరోజు ఆయన మాట్లాడి నేను మాట్లాడి నా పిల్లలు ఏమైపోతారు, కుటుంబం ఏమైపోతుంది, సమాజంలో గుర్తింపు లేని ఫ్యామిలీగా, విలువ తక్కువ ఫ్యామిలీగా గుర్తిస్తారు కదా. అందుకే ఈరోజు చాలా కుటుంబాలలో భార్యాభర్తల కోసం వాళ్ళ ఇగోలు వారి గొడవల వల్ల వయసుకు వచ్చిన పిల్లలు కూడా పెళ్లి చేసుకోవడానికి ఇష్టపడతల్లా. ఎందుకంటే మా అమ్మ మా నాన్న ఏం సుఖపడ్డారు పెళ్ళిళ్ళు చూసుకొని, ఎప్పుడు వాళ్ళు గొడవ పడుతుంది తప్ప ఏ రోజు వాళ్ళు సరదాగా మాట్లాడుకోవటం లేదు కదా. కనుక మాకు పెళ్ళిళ్ళు వద్దు అంటే ఎన్ని కుటుంబాలు నాశనం అయిపోతున్నాయి చూడండి ఈగోలు వల్ల. కనుక తగ్గించుకుంటే అబ్రహాం లాగా పెద్దోడివే, ఒక మెట్టు తగ్గినంత మాత్రం నష్టమే లేదు కదా. దానివల్ల ఎన్ని లాభాలు ఉన్నాయి, నీ గురించి ఎంతమంది గొప్పగా మాట్లాడుకుంటారు. అన్నీ కలిగిన వాడండి అబ్రహాము. ఆస్తులు, అంతస్తులు, పనివారు, కానీ ఎంత దీనుడో తెలుసా? అది నీకు గర్వకారణమే కదా. కనుక యోసేపు చిన్నోడే, పెద్దవాళ్ళను పలకరించి నేను తగ్గితే తప్పేముంది చిన్నోడిని అని అనుకున్నాడు. అది అతనికి నష్టంగా మారలేదుగా. ప్రభు జీతం ఇచ్చారు కదా, ప్రభు ప్రతిఫలం ఇచ్చారు కదా. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అబీగైలు తగ్గించుకోవటం వల్ల తన కుటుంబాన్ని నిలబెట్టుకుంది కదా. కనుక నేను జ్ఞాపకం చేస్తున్నా, దావీదు సౌలు అయినప్పటికీ కూడా సౌలు నిజంగా చాలా కుటుంబమే ఆ నాశనం అయిపోయింది కదా. దావీదును దినదినము తగ్గించుకున్నందువల్ల ఆ ఇగో మరి ప్రక్కన పెట్టడం వల్ల ఎంత బాగుంది ఆయన ఫ్యామిలీ. బయట శత్రువులు ఉంటారు మనకి, ఎప్పుడు కూడా బయట శత్రువులు ఉంటారు. కానీ ఇంట్లో ఈ మాటలు మనం గమనించాలని నేను ప్రభు పేరట మీ అందరికీ కూడా మనవి చేస్తున్నాను. మీ శత్రువులను ప్రేమించండి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థించండి. శత్రువులు రెండు రకాలు, ఒకటి గృహములో, రెండోది బయట. బయట ఎవరు అన్నది రేపు మార్నింగ్ ధ్యానం చేద్దాం, ప్రార్థించుకుందాం.
సర్వశక్తి కలిగిన తండ్రి, మీ ఘనమైన నామమును బట్టి మీ కొందనాలు. ఈ ఉదయకాలమందు మరి పెద్ద వయసులో ఉన్నవాళ్ళు నేనెందుకు తగ్గాలి అని అనుకుంటే, మా పితరుడు ఉన్నాడు అబ్రహాములాగా కాస్త తగ్గించుకొని, మరి చిన్నోడు తెలిసి తెలియక మాట్లాడాళ్లే అని లోతుని అర్థం చేసుకున్న అబ్రహాములాగా, ఒకవేళ చిన్నవాళ్ళైతే గనక నేను చిన్నవాడిని తగ్గుతే ఏముంది అని ఒక యోసేపులాగా తగ్గించుకోవడానికి, వాళ్లే మొదట వెళ్ళి ప్రేమించడానికి, వాళ్లే మొదట వెళ్ళి లోబడడానికి, ఒక భార్య నా అబీగైలు నేను తగ్గించుకోవటం వల్ల మరి నా ఫ్యామిలీ సమాజంలో నిలబడుద్ది. ఒకవేళ నేను కూడా నా భర్తలాగా మూర్ఖంగా అడ్డంగా మాట్లాడితే, మేమిద్దరం ఇలా ఉంటే పిల్లలు ఏమైపోతారు, కుటుంబం రోడ్డును పడుతుంది కదా, అదిగో దావీదు వచ్చేస్తున్నాడు, నా భర్తను చంపేస్తాడు, నా భర్తను కోల్పోతే నాకు విలువ కోల్పోతారు కదా, నా ఇంటి వాల్యూ కూడా ఉండదు కదా, పిల్లలు పరిస్థితి ఏంటి అని అనుకుంది. దూరంగా ఆలోచించింది, పెద్ద మనసుతో ఆలోచించింది, వెళ్ళింది, కాళ్ళు పట్టుకుంది, దావీదుని బ్రతుకులాడుకుంది, కుటుంబాన్ని నిలబెట్టుకుంది. ప్రభువా, అలాగే దావీదు సౌలు నిజంగా తగ్గించుకోకపోవటం వల్ల తను తన ఇద్దరు కుమారులు ఒక్కరోజే మరణించారు. దావీదు తగ్గించుకున్నందువల్ల కుటుంబం నిలబడింది, అంతకంతకు వర్ధిల్లారు. ఈ మాటలు ప్రభువా ఏ కుటుంబాలలో ఆ సమస్యాత్మకంగా ఉన్నాయో వాళ్ళు వచ్చి మనల్ని పలకరించాలని, వీళ్ళు వచ్చి వాళ్ళను పలకరించాలని, ఇలా ఎవరైతే ఉన్నారో వాక్యం నిజంగా పరిశుద్ధాత్మ కార్యం ఈ ఉదయకాలం ముందు వారిలో గనక పనిచేస్తే, మీరు గనక వారిని దర్శిస్తే, ఇప్పుడే వాక్యానికి లోబడి వారు ఒక మెట్టు దిగడానికి కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ప్రభువా, ఈరోజు పెళ్లి రోజులు, పుట్టినరోజులు, అలాగే రక్షణ పొందిన రోజులు చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా దీవిస్తూ ఆస్వాదిస్తూ ఇలాంటివి మరిన్ని చేసుకోవడానికి కృప దయచేయమని, సమస్త విషయాల్లో కృప చూపించమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. మీ అందరికీ కూడా విన్న మీరు తప్పకుండా షేర్ చేయండి. అనేకులకి దీవెనకరమైన మాటలు ఇవి. మీరు దేవుడు పనిచేయండి ఒక్క నిమిషం. అలాగే లైక్ బటన్ నొక్కండి. మీరు ఏ విధంగా మేలు పొందారో ఆ చాట్ బాక్స్లో తెలియచేసి ప్రభువును మహింపరచండి. Okay, God bless you.